ఈరోజు గొల్లలదొడ్డి గ్రామంలోని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి విచ్చేసాము. అందులో భాగంగా ఈ మా టీడీపీ కార్యకర్త అయినటువంటి జగన్ గారి నివాసము దాదాపు 6 సంవత్సరాల నుంచి కట్టుకున్నాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి ఇతనికి చాలా ఇబ్బందులు గురి చేస్తూ, అలాగే ఈ ఇంటి యొక్క పరిశీలిస్తే పొక్లైన్తో తొలగించడం, అలాగే దౌర్జన్యాలకు నిలయంగా మారిపోయింది ఈ వైసీపీ అరాచకాలు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులైనటువంటి వైసీపీ నాయకులు ఈ కార్యకలాపాలకి తొలిమెట్టుగా ఆలవాలుగా చెప్పుకోవచ్చు. ఇవి చేసింది కూడా వాళ్ళే. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు తొలిమెట్టుగా ఉంది మన రాష్ట్రం. అందులో భాగంగా కోడుమూరు నియోజకవర్గంలోని సి బెలగల్ మండలంలోని గొల్లలదొడ్డి గ్రామంలో ఇటువంటి అరాచకాలకు పెచ్చుమీరుగా మారిపోయాయి. వీటిని అంతమొందించాలంటే రాబోయే ఎలక్షన్లలో నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకొని మనం మన యొక్క భవిష్యత్తుని ముందుకు తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ కుటుంబానికి మేము ఎల్లప్పుడూ అండగా ఉంటామని, అలాగే డి విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి ఈ యొక్క సమస్యపై వివరణగా నేను తెలియజేస్తాను.